హలో ఫ్రెండ్స్, నా పేరు రఘుపతి. నేను నీలహల్లి గ్రామం నుంచి, ధరూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మాది ఇక్కడ మిరపతోట వేసాము మేము. అంటే సమ్మర్లో వేసాము. సమ్మర్లో మార్కెట్ పచ్చిమిర్చి దిగుబడి ఎక్కువ వస్తుందని ఆశించి వేసాము. మరి ఎలా వస్తుందో తెలియదు కానీ ఇప్పుడు మేము ఈడికి ఇది 2 కోటాలు అయింది మందు వేసి. ఇది మూడోది. అది కూడా లొట్టతోటి వేస్తున్నాము. ఫస్ట్ది ఒకటి అయిపోయింది లొట్టతోటి. చిన్నప్పుడు ఒకటి వేసాము, అది అంటే చేతోటి చల్లినాము అది చిన్నప్పుడు. ఇప్పుడు ఇది మూడోసారి. మన నెక్స్ట్ సారి మందు ఒకసారి కొట్టాలి. అది మందు కొట్టేది కూడా అది రెండోసారి అవుతుంది మందు కొట్టి. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత ఒక ఎల్లుండికి. సరే ఫ్రెండ్స్, చెప్పాను కదా, ఒక మడి తర్వాత ఒక మడి కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత మళ్ళా ఓ డోస్కి వేసుకోవాలి, మందు పెట్టాలి.
అంత.
రాసుకొని కోసాడు పోస్తాలే అంటున్నాము అనుకుంటే అది రాలేదు. పోమంటే మరేమో పని లేదా ఇది అంటుండే. పొద్దున దొరలకల్లా పోతారు, పని లేదు పండుగ ఉంది ఏముంది అనుకుంటే.
అప్పుడు కరెక్ట్ వాయిస్ ఇక్కడ చూడండి, చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒక మడి తర్వాత ఒక మడి కట్టుకోవాలి వాటర్ అనేది. ఇప్పుడు నేను మందు వేస్తున్నాము, మీరు చూస్తూనే ఉన్నారు. మీరు చూడండి, లొట్టలతోటి వేయాలి. లొట్టలతోటి వేస్తే మీకు పంట అనేది బాగా వస్తుంది. చూడండి, ఇదంతా సేమ్ మేమే వేసాము. ఇదంతా చూడండి, అక్కడ నుండి ఇక్కడ వరకు మొత్తం ఇదంతా మేము వేసాం. చూడండి ఫ్రెండ్స్, అక్కడ వరకు, ఇక్కడ నుండి ఇక్కడ వరకు అంతా ఇదంతా మనదే.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మా డాడీ ఉండి మార్కెట్ విషయాల్లో అన్నీ తెలుసుకొని చూసిన తర్వాత మేము వేసాము. వేసిన తర్వాతనే మీకు చూపించాము. ఓకే, మా కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టండి. గంట సింబల్ని కొట్టడం ద్వారా ఏమవుతుందంటే మేము చేసే ప్రతి ఒక్క వీడియోలు మీకు అందుతాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇలాంటి రైతు వీడియోస్ మరికొన్ని మీకు చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.